Pawan కళ్యాణ్ ఒక పవర్ఫుల్ పొలిటీషియన్ అనిపించుకున్నారు. ఆయన అధికారంలో రాకముందు ఏ స్థాయిలో ఎంత అగ్రెసివ్గా ప్రజల్లోకి వెళ్ళి అప్పుడు అధికారంలో ఉన్న ప్రభుత్వాన్ని, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని నిలదీశారు. ఇప్పుడు కూడా అదే స్థాయిలో ఆయనకు అధికారం అయితే వచ్చింది, కానీ ఆయనలో ఆ పవర్ తగ్గలేదు, ఆ నిజాయితీ ఏమాత్రం పక్కన పెట్టట్లేదు. ఆయన అదే ఆలోచనతో అదే మైండ్ సెట్తో ముందుకు వెళ్తున్నారు. ఓవరాల్గా ఆయన చేయాలనుకున్నది, చెప్పాలనుకున్నది ఎక్కడా కూడా అవినీతి జరగకూడదు, అక్రమం జరగకూడదు, అన్యాయం జరగకూడదు. ఆయన కూటమి ప్రభుత్వంలో ఉన్నారు, అలాగని చెప్పి ప్రభుత్వ అధికారులు తప్పు చేస్తే ఆయన చూస్తూ ఊరుకోరు. అలాగని చెప్పి ప్రభుత్వమే, కూటమి ప్రభుత్వమే ఆయన రాంగ్ స్టెప్ వేసినా సరే వాళ్ళని సరైన మార్గంలో పెట్టడానికి తానున్నాను అంటూ మొదటి నుంచి కూడా ముందుకెళ్తున్నారు. మొన్న హోంశాఖ నిలదీసిన, ఇప్పుడు పౌర సరఫరాల శాఖ నిలదీసిన, ఒక రకంగా పౌర సరఫరాల శాఖ Janasena నాయకుడి కిందే ఉంది. Janasena లో ఉన్న నాదెండ్ల మనోహరే ఆ శాఖకి మంత్రిగా ఉన్నారు. అందుకే ఆయన లేవనెత్తిన అంశమే ఈ రేషన్ అక్రమ రవాణా, రేషన్ బియ్యాన్ని అక్రమంగా ఆఫ్రికాకు తరలించేస్తున్నారని. కాకపోతే ఇమీడియట్గా Pawan కళ్యాణ్ రంగంలో దిగిపోయారు. గతంలో ఎప్పుడు ఏ ఉప ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వాళ్ళు ఈ పని చేయలేదు. ఏ డిప్యూటీ సీఎం కూడా రంగంలో దిగి, అసలు డిప్యూటీ సీఎం ఉన్నారా లేదా అన్నట్టుగా ఉండేది ఇంతకుముందు Chandrababu గారి హయాంలోనైనా, మొన్న జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అయినా. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అయితే ఏకంగా ఐదుగురు డిప్యూటీ సీఎంలు ఉన్నారు. వాళ్ళు ఎందుకున్నారో తెలియదు, ఏం చేశారో తెలియదు. ఫైనల్గా ఇప్పటికే చాలా మందికి ఆ పేర్లు గుర్తుండే ఉండవు. కానీ ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి అలా కాదు, Pawan Kalyan it's a brand. Pawan Kalyan అంటే మామూలు వ్యక్తి కాదు మొన్నటి వరకు. ఇప్పుడు కూడా అంతే, అదే స్థాయిలో ముందుకు వెళ్తున్నారు. ఒక పవర్ఫుల్ పొలిటీషియన్గా Chandrababu నాయుడు లేదంటే జగన్మోహన్ రెడ్డో ఇంకొకరు ఇంకొకరు కూడా చేయలేని పని ఒక రకంగా ఆయన రంగంలోకి దిగుతున్నారు, నేరుగా వెళుతున్నారు, మాట్లాడుతున్నారు. అక్కడ అక్రమం జరిగిందని తెలిసినా, అవినీతి జరిగిందని తెలిసినా నిలదీస్తున్నారు, నిగ్గదీసి ప్రశ్నిస్తున్నారు. కానీ దానికి పరిష్కారం ఏంటి అనేది ఇప్పుడు ప్రభుత్వం ఆయన చేతిలోనే ఉంది. ఆయనకు హోదాలో ఉన్నారు. నిలదీయడం వరకు ప్రశ్నిస్తే, ప్రశ్నించడం వరకు నిలదీస్తే నిలదీయడం వరకు ఆపేయడం అనేది కరెక్టా, లేదంటే దానికి పరిష్కారం ఇమీడియట్గా చూపించాలా? ఇది ప్రజలు ఎదురు చూస్తున్నారు. లోపాలు జరుగుతాయి ఖచ్చితంగా, ఎవరి ప్రభుత్వ హయాంలో అయినా లోపాలు బయటపడతాయి. అందులో కుంభకోణాలు ఉండొచ్చు, అవినీతి ఉండొచ్చు, అక్రమాలు ఉండొచ్చు. కానీ అటువంటివి మళ్ళీ జరగకుండా చూసేందుకు దానికి ఒక పరిష్కార మార్గం అయితే ఆలోచించాలి. ఇప్పుడు Pawan కళ్యాణ్ అది కూడా చేసి చూపిస్తే ఒక పవర్ఫుల్ పొలిటీషియన్, ఒక నిజాయితీ గల పొలిటీషియన్తో పాటు ఒక మంచి పొలిటీషియన్, ఒక మంచి రాజకీయ నాయకుడు అని అనిపించుకుంటారు. మరి దానికి పరిష్కార మార్గం చూపిస్తారా, అంతవరకు ప్రశ్నించడం వరకే ఆపేస్తారా? చూద్దాం.